నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అంటే రెండు ధృవాలు, అంటే వ్యతిరేక ధృవాలుగా మారినవి కానీ ధృవాలు కానీ కలిసే ఛాన్స్ ఉంటుందా?
భిన్న ధృవాల.
ఎందుకు అడుగుతున్నానని అంటే, ఏదైతే అసలు ఎంత అన్నవదిన బాణం అని చెప్పేసి షర్మిల గారు ఆ పార్టీ కోసం నిలబడ్డారో, సో వెంటనే అంత వ్యతిరేకంగా మారిపోయింది తర్వాత అంతా ఆయన విన్ అయిన తర్వాత తర్వాత మొత్తం పొలిటికల్ గా. సో మళ్ళా ఇద్దరు ఇప్పుడు మొన్నటి వరకు ఫుల్ కాంట్రవర్సీస్ నడుస్తున్నాయి, ఆస్తి గొడవలు, ఆ పొలిటికల్ ఇష్యూస్, ఎవ్రీథింగ్, అండ్ ఆవిడ పార్టీ ఇంకో కొత్త పార్టీ పెడతారు దానిలోంచి బయటకు వచ్చి అని. సో ఇలాంటి టైంలోనే మళ్ళీ అన్నా చెల్లెలు ఇద్దరు కలిసిపోతున్నారు. ఈ వార్త వినంగానే యాక్చువల్గా ఒకసారి మైండ్ బ్లాంక్ అయింది.
ఎందుకు మీకెందుకు బ్లాంక్ అవడం? ఏమండి, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే కలుస్తారు. ఇప్పుడు ఇక్కడ డబ్బు is thicker than water, లేకపోతే బ్లడ్. యాక్చువల్గా blood is thicker than water, కానీ డబ్బు is thicker than everything ఇప్పుడు.
ఎవ్రీథింగ్.
సో అట్లా తీసుకోండి, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అని. ఇప్పుడు మనీ కోసం ఆవిడ కాంప్రమైజ్ కావచ్చు. ఆయన ఇప్పుడు హిందీ ఇండియా టీం ఏదైతే ఉందో దానికి దగ్గర అవడం కోసం చెల్లెల్ని సైడ్ ట్రాక్ చేయడం కోసం ప్రయత్నించవచ్చు. ఆల్రెడీ షర్మిల మీద ఒక నెగిటివ్ వచ్చింది ఈ మధ్య కాలంలో. కాంగ్రెస్ అధిష్టానం పక్కకు పెడుతోంది, they are not happy with her, ఎందుకంటే తను అసలు ఎవరు లీడర్స్ తోటి మాట్లాడటం లేదు, ఎవరిని కలుపుకుని ముందుకెళ్ళటం లేదు, ఏదో కింది స్థాయి వాళ్ళతోటే కొద్దిగా కలుస్తోంది ఆవిడ అని ఈ మధ్య కాలంలో మనకు ఒక ఇది వచ్చేసింది. అంటే మనకి ఇవన్నీ కూడా ఒక ఫీలర్స్ లాగా, తర్వాత జరగబోయేదానికి ఇవన్నీ కూడా ఒక ఫీలర్. సో ఈ ఫీలర్కి తగ్గట్టుగానే వీళ్ళు కలవడం కూడా జరగచ్చు. ఇప్పుడు కలవటం వల్ల ఎవరికి అడ్వాంటేజ్, ఎవరికి డిసడ్వాంటేజ్? ఒక రకంగా షర్మిలకి అడ్వాంటేజే, ఇంకో రకంగా జగన్కి అడ్వాంటేజ్. మీరు అడగచ్చు షర్మిలకి ఎలాగండి అడ్వాంటేజ్ అని. షర్మిలకి ఎలా అంటే, అన్నగారి కోసం కష్టపడి ఆస్తి కూడా ఇవ్వకుండా అన్నగారు తన్ని బయటికి పంపించి తన క్యారెక్టర్ అసాసినేషన్ చేశాక ఒక పార్టీ పెట్టి పార్టీలో ప్రూవ్ చేసుకోలేక మళ్ళా ఒక నేషనల్ పార్టీకి వచ్చి ఆ పార్టీలో కూడా ఒక పర్సెంట్ కూడా ఒక ఓటింగ్ శాతం పెంచకుండా ఎందుకు కాకుండా ఉందా. సో అందుకే ఇటీవల కాలంలో కూటమి మీద విమర్శలు చేస్తుంది ఆవిడ ఎక్కువగా, మీరు గమనిస్తే.
అవును అవును అవును.
అంతకుముందు అన్నగారినే తిట్టేది ఆవిడ, ఇప్పుడు అన్నగారిని పక్కకు పెట్టేసి కూటమిని తిడుతుంది. నేను అప్పుడే అన్నాను, ఈవిడ మళ్ళా కలవచ్చు, కలవక నిజంగా ఆవిడ రాజశేఖర రెడ్డి కూతురు అయితే కలవదన్నాను నేను.
మొన్న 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 డిబేట్ లో, గత డిబేట్ లో అన్నారు.
కానీ ఇక్కడ ఇవన్నీ కాదు, మాకు డబ్బు ముఖ్యం అనుకుంటే ఆవిడ కలిసే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి ఏంటండి అంటారు మీరు. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే మొన్న మమతా బెనర్జీకి ఆయన బర్త్డే విషెస్ చెప్పాడు, ఎప్పుడు లేనిది. మమతా బెనర్జీకి ఎందుకు చెప్పాడని మీరు అడగచ్చు.
కొత్తగా.
ఇండియా కూటమిలో వీళ్ళందరూ భాగస్వాములు కాబట్టి. అయితే వీళ్ళని ఇద్దరిని కలపడానికి ప్రయత్నించింది ఒక రాజశేఖర రెడ్డి సన్నిహితుడు అని తెలుస్తుంది. ఎవరా సన్నిహితుడు? dk shivakumar కావచ్చు.
ఓకే.
Karnataka deputy C M. అందుకనే ఆయన కర్ణాటకలో ఉండగలుగుతున్నాడు అంత ధైర్యంగా, హైదరాబాద్లో ఉండలేకపోతున్నాడు. కాబట్టి డీకే శివకుమారే రాహుల్ గాంధీతో ఒప్పందం చేయిస్తాడా? తర్వాత సిపిఐ సిపిఎంతో కూడా పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో అని తెలుస్తోంది. సో ఇవన్నీ కూడా ఆయన పావులు కదుపుకుంటున్నాడు. తను కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలంటే ఇక్కడ చెల్లెలుతోటి అంటే సాన్నిహిత్యం తెచ్చుకుని, సరే ఆస్తి గొడవలు తెంచేసుకుని ఆస్తి ఇచ్చేస్తే రాజకీయంగా మళ్ళా నిలబడదామని చూస్తున్నాడా అంటే మీరు అనొచ్చు ఏమండి మళ్ళా ఆవిడ మరి రాజకీయాలు ఇక్కడ వదిలేసి అన్నగారి కోసం పనిచేస్తుందా అని.
నమ్ముతుందా అని నమ్ముతారా?
ఏమో నమ్మడం కాదు, ఇక్కడ ఆవిడ కండిషన్స్ ఆవిడ పెట్టుకోవచ్చు. వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి నిజమైన వారసుడు ఇతనే అంది కదా.
అవును,
సో అన్నగారితో ఒప్పందం చేసుకోవచ్చు, సరే అన్న నేను నీకు పనిచేస్తాను, నా కొడుకుని నువ్వు కడప ఎంపీగా చెయ్యి అని అడగచ్చు, అడగచ్చు.
మేబీ
అది నేను అంటున్నా.
ఓకే.
రాజకీయాలు అనేవి అలాగే ఉంటాయి. రాజకీయాల్లో
ఎప్పుడు ఏ పావుల్ని కదుపుతారు?
ఏది కూడా సిగ్గు శరం ఉచ్చ నీచం మంచి చెడు ఇవే ఉండవు. ఇప్పుడు మంచి అయింది, రేపు చెడు అవుతుంది, రేపు చెడు అయింది వాళ్ళు మంచి అవుతుంది. కాబట్టి anything may happen any time. అందుకని రాజకీయ నాయకులు అసలు ఇప్పుడు రాజకీయ నాయకులు అసలు నమ్మకూడదు. అంటే విలువలు ఇలాంటివన్నీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. రాజకీయ నాయకుడు అంటేనే ఊసరవెల్లి. అంటే ఊసరవెల్లి అనే పదం కూడా నేను ఒప్పుకోను. ఊసరవెల్లి రంగులు మార్చడం వేరు, కానీ మనం పోలిక చెప్తాం కాబట్టి తప్పట్లేదు.
అవును.
ఆ రకంగా వాళ్ళు సందర్భానుసారం మారుతూ ఉంటారు. ఆ మారడంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళా చెల్లెలు దగ్గరికి తీస్తాడు. చెల్లెలు కూడా ఓకే నా ఆస్తి నాకు వస్తుంది, నేను రాజకీయంగా ఎలాగా ప్రూవ్ చేసుకోలేదు, నా కొడుక్కి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, సరే నేను ఎంపీ కాలేకపోయినా కొడుకైనా అవుతాడని అనుకోవచ్చుగా. సో ఆ రకంగా తీర్చిదిద్దుకోవచ్చు. అంటే తెలివైంది అయితే ఆ రకంగా చేస్తుంది.
అవును.
అంటే రాజకీయాలు వంట పట్టించుకున్న వ్యక్తి అయితే కాదు, విలువలు కావాలి, మా నాన్నలాగా నేను నేను మడమ తిప్పను మాట తప్పను అనుకుంటే వాడు వీటి వేటికి ఒప్పుకోరు. కానీ మొన్న మనం చూసాం విజయలక్ష్మి గారితో ఆల్రెడీ బంధం కలిసిందేమో అని మనకు అనిపించింది.
అవును.
ఆ ముద్దు పెట్టుకోవడాలు అవన్నీ చూసాక. సో దీన్ని బట్టి మొన్న తల్లిని పట్టించుకోని వాడు ఇప్పుడు తల్లిని పట్టించుకున్నాడు. అది మీకు చెప్తున్నది. అంటే రాజకీయాలు ఎలా ఉంటాయి. వైఎస్ భారతి కూడా ఏం నటించారు ఆవిడ.
అవును.
సో అందరూ కూడా ఎవరి అది ఎవరి పాత్ర వాడు అద్భుతంగా పోషించేశాడు, పోషిస్తున్నారు కూడా.
ఎవరి పొజిషన్స్ వాళ్ళు, ఎవరి టాలెంట్. సో మీరు అన్నట్టుగా మ్యామ్ ఇప్పుడు మేబీ ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కూడాను సంఖ్య తగ్గిపోతూ వస్తుంది, ఏమి బలంగా ఇది లేదు. సో దాని బదులు ఇంట్లో ఉన్న దీన్నే కన్వర్ట్ చేసుకుంటే ఏదో ఒక తర్జన భర్జన పడి కొంచెం స్ట్రాంగ్ ఇది తెచ్చుకోవచ్చు అని జగన్ గారికి కూడా ఉండుండొచ్చు మేబీ ఛాన్స్.
అంటే మీకు అంతకుముందు గుర్తుందా, ఇదే dk shivakumar వాళ్ళని కలపడానికి ప్రయత్నించాడని మనం మాట్లాడాం Long back.
అవును. ఉమ్,
అంటే శివకుమార్కి నచ్చట్లేదు, స్నేహితుడి కుటుంబం కాబట్టి ఈ కొట్లాటలేంటి, ఎవడికి వాడు అంటే ఇప్పుడు ఈవిడ తిన్నా ఈవిడ తిడుతుంది, ఆయన తిన్నా ఆయన తిడతాడు, అది అసహ్యంగా ఉంది చూడటానికి.
ఉమ్, ఉమ్, అవును అవును.
సో అందుకని ఇప్పుడు dk shivakumar మాట వింటే, ఇద్దరు కలిస్తే అది రాజకీయంగా లబ్ధి చేకూరేది జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి దగ్గర లబ్ధి చేకూరేది రాజారెడ్డికి.
ఉమ్, ఉమ్,
అంటే అట్లా లింక్ పెట్టుకుంటే కనుక అయితే అప్పుడు ఎవడికి వాడు ఒప్పందాలకు ఒప్పుకుంటారు.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ అతనికి ఎవరో ఒకరు దన్ను కావాలి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఒంటరి అయ్యాడు, బీజేపీ ఇంకా దగ్గరికి తీసుకోదని అర్థమైంది.
అవును. అవును.
సో నెక్స్ట్ ఆప్షన్ హిందీ కూటమి కాబట్టి దానికి దగ్గర కావాలి అంటే dk shivakumar చెప్పిన మాట వినాలి.
అవును. ఉమ్,
దానివల్ల నష్టం కంటే లాభమే ఎక్కువ కనిపిస్తుంది. కేడర్ కూడా కోరుకుంటుంది అదే కదా. ఇప్పుడు వాళ్ళు కొంచెం పుంజుకోవటానికి అవకాశం వస్తుంది.
ఉమ్,
అంటే ఈ పుంజుకోవడం ఏదో రేపొద్దున్న ఆయన ముఖ్యమంత్రి అవుతాడని కాదు, కనీసం పార్టీ కొద్ది గొప్ప నిలుస్తుందని.
అవును మ్యామ్, మీరు అన్నారు అంటే సిపిఐ సిపిఎం అని కూడా ఆయన టచ్ చేశారు అని చెప్పేసి, అంటే వాళ్ళకంటూ ఒక సెపరేట్ స్టాండ్ ఉంది కదా, సో వాళ్ళు సపోర్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందా ఇన్ కేసు ఒకవేళ
ఏమండి, సిపిఐ సిపిఎం ఎప్పుడు ఇండివిజువల్ గా ఏం గెలుచుకున్నాయి? వాళ్ళకి ఏమన్నా ఏదో ఉన్నాము అని ఒక ఉనికి చూ వాళ్ళు ఉనికి చూపించు, వాళ్ళ స్టాండ్ ఎప్పుడు ఎవరో ఒకరితో కలవటమే వాళ్ళ స్టాండ్.
గెల్- గెలుచుకోకపోయినా వాళ్ళ వాళ్ళ స్టాండ్ వేరు కదా. ఉమ్,
కాబట్టి ఏం పోయింది రాజకీయాల్లో?
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైనా ఇండివిజువల్ గా ఏమైనా చేయగలరా?
ఉమ్,
ఇప్పుడు ఏమైనా ఉందా అసలు? కమ్యూనిజం ఎక్కడుంది?
అవును.
అందుకని ఏ ఇజాలు లేవు కాబట్టి వాళ్ళు ఎటు కావాలంటే అటు లొంగుతారు.
ఉమ్, ఉమ్.
అందుకని ఇతను అది అడ్వాంటేజ్ తీసుకుంటాడు.